ఆహా, ఈ సౌండే చెప్తాదన్నమాట మామిడికాయ పప్పు ఎంత రుచిగా ఉండబోతుంది అని. సో చూడండి, టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు ఎంతో ఎమ్మీగా ఎంతో టేస్టీగా వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని మామిడికాయ పప్పు వేసుకొని తిన్నామంటే వర్షాకాలంలో కూడా మనం మామిడికాయని అస్సలు మిస్ కాము. ఒక లైక్ చేయండి, అలాగే హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. చిన్న చిన్న ఛానల్స్ కదా, ఇట్లా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూసేసినారు కదా, 10 నిమిషాల్లో మామిడికాయ పప్పు ఎట్లా చేసుకోవాలో చూపించేసినాను. అది కూడా ఎండిపోయిన మామిడికాయ ముక్కలతో. సమ్మర్లో ఎక్కువ వచ్చినప్పుడు అలా స్టోర్ చేసుకొని ఇట్లా మామిడికాయ పప్పు చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు, మామిడికాయ ఉప్పులు, ఒకే ఒక్క టమాటా, ఇంకా కందిపప్పు, అలాగే ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసినాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఒక మామిడికాయ పప్పులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంతో తిన్నారంటే అద్దరిపోతుంది. ఏం స్మెల్ కూడా మామిడికాయ పప్పు, ఇంకా మామిడికాయ అనుకోండి, కాకపోతే అవి పచ్చి మామిడికాయలు, ఇవి ఎండిపోయిన మామిడికాయలు. చాలా బాగుంటుంది టేస్ట్. అన్ సీజన్లో కూడా వర్షాకాలంలో ఎప్పుడైనా మామిడికాయ పప్పు తినాలనిపించినా ఇలా ఎక్కువ తక్కువ కాస్ట్కి వస్తాయి కదా సీజన్ మధ్యలో, అప్పుడు తెచ్చుకొని ఇట్లా ఉప్పులు కోసుకొని ఎండబెట్టుకొని ఒక 3-4 రోజులు ఆ తర్వాత ఇట్లా పప్పు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అట్లా ఎండిపోయిన మామిడికాయ పప్పుతో మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఆప్షన్ ఉంటుంది, అది ఇవ్వండి. లైక్ చేసి చూడండి వీడియోని. చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, తక్కువ టైంలో మంచి మంచి టేస్టీ టేస్టీ వంటలు అయిపోయేటివి అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇట్లా మామూలుగా మ్యాంగో సీజన్లో ఎవరైనా మామిడికాయ పప్పు చేసుకుంటారు, కానీ ఇట్లా అన్ సీజన్లో కూడా మామిడికాయ పప్పు తినాలనుకుంటే ఇలా ఎండిపోయిన మామిడికాయలతో మంచిగా మామిడికాయ పప్పు చేసుకోండి. అది కూడా సింపుల్గా 10 నిమిషాలలో చాలా బాగుంటుంది రుచి. ఆహా, ఇలాంటి ఒక పోపు పడితే మామిడికాయ పప్పులు అద్దరిపోతుంది. సో రండి, చూసారా, పచ్చి మామిడికాయతో పప్పు తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా అవ్వాలంటే. సో చూడండి, ఎండిపోయిన మామిడికాయలు కూడా వేసేసుకున్నాం, మామిడికాయ ఉప్పులు. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ పసుపు అనుకోండి, ఒక టీ స్పూన్ కాదు, ఒక పావు టీ స్పూన్ పసుపు. అలాగే పప్పుకి టేస్ట్ వచ్చేకి కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ఇంకోటి ఏంటంటే కుక్కర్ ఓవర్ఫ్లో కూడా అవ్వదు. టూ టిప్స్ ఉన్నాయి దీంట్లో, 2 బెనిఫిట్స్ ఉన్నాయి ఈ టిప్లో. సో ఇంక ఇప్పుడు ఇది పెట్టేసేదే కదా మమ్మీ. ఎన్ని విజిల్స్?
5 విజిల్స్ అంట ఈ పప్పుని. పెట్టేసిన తర్వాత ఇంకా పోపు పెట్టుకునే చూపిస్తా. చాలా బాగుంటుంది సింపుల్గా. ఎవరన్నా హైప్ ఆప్షన్ ఇవ్వకపోతే ఇవ్వండి, మన చిన్న ఛానల్ కోసమే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. So hello, welcome to my channel. ఈరోజు మీకు మామిడికాయ పప్పు చూపిస్తా. అన్ సీజన్లో మామిడికాయలు ఎలా వచ్చినాయి అనుకుంటున్నారా? మీకు లాస్ట్ టైం చూపించినాను కదా, ఇలా మామిడికాయ ఉప్పుల్ని నీట్గా ఎండబెట్టుకొని ఆ తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఇప్పుడు పప్పు చేసుకుంటే సేమ్ మామిడికాయ పప్పు లాగే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మామిడికాయ ఉప్పులు అంటే ఎండిపోయినటివి, ఇంకా కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర, ఒక టమాటా, అంటే మామిడికాయలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కదా, అలాగే వెల్లుల్లి, ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు. సో ఈరోజు ఇట్లా ఎండిపోయిన మామిడికాయ ఉప్పులతో పప్పు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు ఉడికించుకోవాలా. మా మమ్మీ అన్నీ కూడా మిక్స్ చేసేసేస్తుంది. ఒక 10 నిమిషాల్లో పప్పు ఎట్లా చేసుకోవాలో కూడా ఇప్పుడు చూడండి. జస్ట్ 10 మినిట్స్ అంతే. తగినన్ని వాటర్ అయితే తీసుకోవాలా. పప్పుని కడుక్కోవాలి ఒక 2 టైమ్స్. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే తీసుకోవాలి. అంటే మనకు పప్పు ఎంత కావాలో అంత, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. అలాగే పప్పుకి సరిపడా కారానికి కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటా అట్లాంటివన్నీ వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందుకే ఎప్పుడన్నా ఎక్కువ మామిడికాయలు దొరికినప్పుడు పడేయకోకుండా, వేస్ట్ చేయకోకుండా దానిని ఇట్లా ఉప్పుల్లాగా చేసి ఒక 3-4 రోజులు కదమ్మా, ఒక 4 రోజులు ఎండబెట్టుకున్నారంటే బాగుంటుంది. ఇంకెప్పుడు మనకి మామిడికాయ పప్పు తినాలనిపించినా తినచ్చు. సో ఇప్పుడు పప్పుకి సరిపడా తగినన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మ్యాంగోస్లో పులుపు ఉంటుంది కాబట్టి టమాటా అనేది ఒకటే వేసుకుంటున్నాం మనం, మళ్ళీ ఎక్కువ పులుపు ఉంటే బాగోదని. సో అలాగే ఒక ఆనియన్, ఒక మీడియం సైజు ఫుల్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకుంటున్నాం. ఆనియన్ వేస్తే పప్పు కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. సో ఆనియన్ కూడా వేసుకుంటున్నాం. కొంచెం కొత్తిమీర, అలాగే రాళ్ళుప్పు తగినంత. ఇంకా మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ఉప్పుల్ని ఫస్ట్ నీళ్ళల్లో కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ నీళ్ళల్లో కడుక్కొని ఆ తర్వాత పప్పులోకి వేసుకోవాలి. సో ఎగ్జాక్ట్లీ పచ్చి మామిడికాయతో పప్పు తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోవాలి, ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా అవ్వాలంటే. సో చూడండి, ఎండిపోయిన మామిడికాయలు కూడా వేసేసుకున్నాం, మామిడికాయ ఉప్పులు. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ పసుపు అనుకోండి, ఒక టీ స్పూన్ కాదు, ఒక పావు టీ స్పూన్ పసుపు. అలాగే పప్పుకి టేస్ట్ వచ్చేకి కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ఇంకోటి ఏంటంటే కుక్కర్ ఓవర్ఫ్లో కూడా అవ్వదు. టూ టిప్స్ ఉన్నాయి దీంట్లో, 2 బెనిఫిట్స్ ఉన్నాయి ఈ టిప్లో. సో ఇంక ఇప్పుడు ఇది పెట్టేసేదే కదా మమ్మీ. ఎన్ని విజిల్స్? 5 విజిల్స్ అంట. ఈ పప్పుని పెట్టేసిన తర్వాత ఇంకా పోపు పెట్టుకుని చూపిస్తా, చాలా బాగుంటుంది సింపుల్గా. ఎవరన్నా హైప్ ఆప్షన్ ఇవ్వకపోతే ఇవ్వండి, మన చిన్న ఛానల్ కోసమే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. సో ఓకే, మరి ఇదైతే ఇంక ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఒక 5 విజిల్స్ తర్వాత మీకు మళ్ళీ పోపు వేసే ఆప్షన్ చూపిస్తా. ఇవన్నీ పోపు కోసం అన్నమాట. ఓకే, మరి ఒక 5 విజిల్స్ అయితే పెట్టేద్దాం. 5 విజిల్స్ తర్వాత మంచి టేస్టీ టేస్టీ ఎండిపోయిన మామిడికాయ ఉప్పుల పప్పు, సేమ్ మామిడికాయ పప్పు లాగే ఉంటుంది, పచ్చి మామిడికాయ పప్పు లాగా. ఓకేనా, వెయిట్ చేసేద్దాం. ఇదిగో చూడండి, 5 విజిల్స్ పెట్టిన తర్వాత ఇలా అయిందనమాట మన రా మ్యాంగో మామిడికాయ, ఎండబెట్టిన మామిడికాయ ఉప్పుల పప్పు. ఇప్పుడు దీంట్లో ఉన్న గ్రేవీని పక్కన పెట్టుకొని ఆ తర్వాత నీట్గా పప్పుని మెష్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇదిగో సేమ్ స్మెల్ కూడా మామిడికాయ పప్పు, ఇంకా మామిడికాయ అనుకోండి, కాకపోతే అవి పచ్చి మామిడికాయలు, ఇవి ఎండిపోయిన మామిడికాయలు. చాలా బాగుంటుంది టేస్ట్. అన్ సీజన్లో కూడా వర్షాకాలంలో ఎప్పుడైనా మామిడికాయ పప్పు తినాలనిపించినా ఇలా ఎక్కువ తక్కువ కాస్ట్కి వస్తాయి కదా సీజన్ మధ్యలో, అప్పుడు తెచ్చుకొని ఇట్లా ఉప్పులు కోసుకొని ఎండబెట్టుకొని ఒక 3-4 రోజులు ఆ తర్వాత ఇట్లా పప్పు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అట్లా ఎండిపోయిన మామిడికాయ పప్పుతో మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఆప్షన్ ఉంటుంది, అది ఇవ్వండి. లైక్ చేసి చూడండి వీడియోని. చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, తక్కువ టైంలో మంచి మంచి టేస్టీ టేస్టీ వంటలు అయిపోయేటివి అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇట్లా మామూలుగా మ్యాంగో సీజన్లో ఎవరైనా మామిడికాయ పప్పు చేసుకుంటారు, కానీ ఇట్లా అన్ సీజన్లో కూడా మామిడికాయ పప్పు తినాలనుకుంటే ఇలా ఎండిపోయిన మామిడికాయలతో మంచిగా మామిడికాయ పప్పు చేసుకోండి. అది కూడా సింపుల్గా 10 నిమిషాలలో చాలా బాగుంటుంది రుచి. టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు.
ఇప్పుడు ఇది పోపు వేసుకుందాం అనమాట. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా పదే 10 నిమిషాల్లో మామిడికాయ పప్పు ఇంకెవ్వరు చేయరు, అంత రుచిగా ఉంటుంది. సో పోపు వేసుకుందాం. అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి కొన్ని ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఇంకా ఉద్దిపప్పు, ఆల్ మిక్స్డ్ పోపు వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ పోపే, కానీ దీనివల్ల టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది మామిడికాయ పప్పులోకి. సో చూడండి ఏమేసినాం, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ఉప్పులు, ఒకే ఒక టమాటా, ఇంకా కందిపప్పు, అలాగే ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసినాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఒక మామిడికాయ పప్పులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంతో తిన్నారంటే అద్దరిపోతుంది. సో పోపు పెట్టుకున్న తర్వాత ఇంకా బాగుంటుంది మన మామిడికాయ పప్పు. ఇదిగో చూడండి, ఆవాలు చిటపట చిటపట అంటున్నాయి. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి పప్పులో చాలా బాగుంటుంది. సో ఎండుమిర్చి, అలాగే చిన్నగా కచ్చపచ్చగా చేసుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలా. మామిడికాయ పప్పులో వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనూ మనం ఎండిపోయిన మామిడికాయ ముక్కలతో మామిడికాయ పప్పు చేస్తున్నాం కదా, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం ఫ్లేవర్ అయితే చాలా బాగా తగులుతుంది. ఇన్ఫ్యాక్ట్ పచ్చి మామిడికాయ ఉప్పులన్నా కొన్ని కొన్ని పుల్లగా ఉండవు. ఇవి ఊరగాయ కోసం తెచ్చినవి అనమాట లాస్ట్ టైం. అవి నీట్గా ఇట్లా ఉప్పులు చేసి పెట్టేసుకున్నాం. సో పప్పులో పోపు కూడా చాలా ఇంపార్టెంట్, పర్ఫెక్ట్గా వేగల, మాడకూడదు అనమాట. సో చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ మొత్తం వేసేసుకోవాలి, ఇలా చిన్న చిన్నగా చేసుకొని, మరీ చిన్నగా కాదు, మీడియంగా. మామిడికాయ పప్పులో వెల్లుల్లి పడితేనే దాని రుచి చాలా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలా. పప్పులో ఎప్పుడైనా కరివేపాకు ఫ్రెష్గా ఉంటేనే దాని టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆహా, ఇలాంటి ఒక పోపు పడితే మామిడికాయ పప్పులో అద్దరిపోతుంది. సో రండి, చూసారా? ఆహా, ఈ సౌండే చెప్తాదన్నమాట మామిడికాయ పప్పు ఎంత రుచిగా ఉండబోతుంది అని.
సో చూడండి, టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు ఎంతో యమ్మీగా ఎంతో టేస్టీగా వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని మామిడికాయ పప్పు వేసుకొని తిన్నామంటే వర్షాకాలంలో కూడా మనం మామిడికాయని అస్సలు మిస్ కాము. ఒక లైక్ చేయండి, అలాగే హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. చిన్న చిన్న ఛానల్స్ కదా, ఇట్లా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూసేసినారు కదా, పదే 10 నిమిషాల్లో మామిడికాయ పప్పు ఎట్లా చేసుకోవాలో చూపించేసినాను. అది కూడా ఎండిపోయిన మామిడికాయ ముక్కలతో. సమ్మర్లో ఎక్కువ వచ్చినప్పుడు అలా స్టోర్ చేసుకొని ఇట్లా మామిడికాయ పప్పు చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే, మరి సింపుల్గా మామిడికాయ పప్పు ఎట్లా చేయాలో చూపించేసినాను కదా, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఓకే, మరి ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.